M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Srinivasa Vaibhavam ఆరుద్ర నక్షత్రం ఆరవది ఆరవది ఆరుద్ర నక్షత్రం నాడు ఆ వెంకటేశ్వర స్వామిని కనుక దర్శించుకున్నట్లయితే మనకి ఏ ఏ శుభాలు కలుగుతాయి అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఇరవై ఏడు నక్షత్రాల శ్రీనివాస వైభవంలో ఆరో నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం నాడు ఆ స్వామిని దర్శించుకుంటే మనకి ఏ ఫలితాలు కలుగుతాయో చూద్దాం. ఆరుద్ర నక్షత్రానికి అధిదేవత రుద్రుడు. రుద్రుడు అధిదేవత. ఈ రుద్రుడిది అర్ధనారీశ్వరుని యొక్క తత్వం. సృష్టిలో ప్రతి అణువుకు రెండు ధృవాలు ఉంటాయి, ఆకర్షణ, వికర్షణ. శక్తులు లేకుండా ప్రాణమే ఉండదు. మానవుని శరీరంలో ఎడమవైపు చంద్రనాడి స్త్రీశక్తిగా, కుడివైపు సూర్యనాడి పురుషశక్తిగాను కలిసి ఉండటమే రుద్రుని అర్ధనారీశ్వర తత్వ స్వరూపము. ఎడమవైపు చంద్రనాడి స్త్రీశక్తిగా ఉంటుంది, కుడివైపు సూర్యనాడి అందుకని పురుష శక్తిగా ఉంటుంది. ఇదే అర్ధనారీశ్వర తత్వం. శివకేశవులిద్దరికీ భేదం లేదు. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివం. ఇద్దరికి కూడా శివుడికి కేశవుడికి భేదం లేదు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీనివాసుగా శ్రీనివాసునిగా వెలిసినటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రం ఆ వెంకటాద్రి. వెంకటాద్రికి క్షేత్రపాలకుడు రుద్రుడే. ఆ వెంకటేశ్వర స్వామికి వెంకటాద్రికి క్షేత్రపాలకుడు ఎవరంటే ఆ రుద్రుడే. ఆరుద్ర నక్షత్రం రోజున శివకేశవులు ఇద్దరిని స్మరించిన వారికి ఎటువంటి ఆపదలు కలగవు. ఏ ఆపద కలగకుండా కలగదు ఆరుద్ర నక్షత్రం నాడు. కనుక మనం ఆ శివుణ్ణి విష్ణువుని కూడా పూజించినట్లయితే ఈ నక్షత్రం రోజున శ్రీనివాసును స్మర్శి స్మరించిన దర్శించిన సకల భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ వెంకటేశ్వరుడు భక్తుల పాలిటి కల్పతరువు. తనను నమ్మిన వారికి సర్వ సంపదలు అనుగ్రహిస్తాడు. ఈ విశ్వంలోని నామాలన్నీ కూడా అతనివే. ఈ విశ్వమంతా వ్యాపించి ఉండటం వలన విష్ణువు అని పిలువబడుతున్నాడు. తనను నిత్యం స్మరించేవారి బాధ్యత తానే వహిస్తాడు కాబట్టి మిత్రుడు అని పిలువబడుతున్నాడు. నాశనము లేనివాడు కాబట్టి అచ్యుతుడు అని స్మరించబడుతున్నాడు. ఈ సమస్త విశ్వాన్ని సృష్టించినవాడు కాబట్టి బ్రహ్మ అని పిలువబడుతున్నాడు. తనకు తానుగా ఉన్నవాడు, చావు పుట్టుకలు లేనివాడు, కావున స్వయంభూ అయినాడు. కళ్యాణ స్వరూపుడై సకల శుభాలను భక్తులు అనుగ్రహించేవాడు కాబట్టి శివునిగా అర్చించబడుతున్నాడు. వేం అంటే అమృతము, కథ అంటే ఐశ్వర్యము. వేం అంటే అమృతము, కథ అంటే ఐశ్వర్యము. తనను నమ్మిన వారిపై అత్యంత ఐశ్వర్యాలను కురిపించేవాడు కాబట్టి వెంకటేశ్వరుడు అయ్యాడు. ఇంద్రియములను నియంత్రించేవాడు కాబట్టి ఋషికేశుడైనాడు. పక్షిరాజైన గరుత్మంతుని వాహనంగా చేసుకుని సంచరించేవాడు కాబట్టి విక్రముడు అని పిలువబడుతున్నాడు. ఒకసారి పరమవిష్ణు భక్తుడైన అంగీర అంబరీషుడు శ్రీమన్నారాయణకి ఎంతో ప్రియమైనటువంటి ద్వాదశి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. బ్రాహ్మణ సమారాధన పూర్తి చేసి ఇంకా తాను భోజనానికి ఉపక్రమించబోతుండగా అక్కడికి మహాకోపిష్ఠులైనటువంటి దూర్వాస మహర్షి రావడం జరిగింది. అంబరీషుడు వెంటనే దూర్వాసుల వారికి నమస్కరించి అనేక సపర్యలు గావించి స్వామి మీరు భోజనానికి లేవండి ఆహ్వానించాడు. అప్పుడు దూర్వాసుడు అలాగేనని నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసి వస్తానని చెప్పాడు. అందుకు అంబరీషుడు సరే అన్నాడు. స్నానానికి వెళ్ళిన దుర్వాసుడు స్నానం ముగించి ఎంతసేపటికి తిరిగి రాలేదు. ద్వాదశ గడియలు కూడా మించిపోతున్నాయి. అంబరీషుల్లో ఆందోళన మొదలైంది. ఈ మహర్షి ఇంకా రాడేమిటి? ఇతడు రాకుండా భోజనం చేస్తే అతిథిని అవమానించినట్లు అవుతుంది. అలాగని భోజనం చేయకుండా ఉంటే ద్వాదశి దాటిపోయి ఇంత అద్భుతంగా చేసినటువంటి వ్రత ఫలితం దక్కదు. ఈ పరిస్థితిలో ఏం చేయాలో తోచక సంశయపడుతున్న అంబరీషుని అక్కడ ఉన్నటువంటి మహర్షులు ఉదకపారణ చేయమని చెప్పారు. దానివలన వ్రతం యొక్క ఫలితము దక్కుతుంది, అతిథి రాకుండా భోజనం చేసినట్టు అవదు. ఈ సలహా బాగుందని తలిచిన అంబరీషుడు అలాగే ఉదక పారణ చేశాడు. అయినప్పటికీ అంబరీషుని మనసులో ఆందోళన తగ్గలేదు. అసలే దుర్వాసుడు ముక్కోపి, తాను ఈ విధంగా చేసినందుకు ఏం శపిస్తాడో అని లోలోపల మదనపడుతున్నాడు. అంతలో దుర్వాసుడు రానే వచ్చాడు. జరిగిందంతా తెలుసుకుని విపరీతమైనటువంటి కోపంతో తన జడలోంచి ఒక వెంట్రుకను పీకి మహాకృత్య అనే శక్తిని సృష్టించాడు. అంబరీషుని దండించమని ఆ శక్తిని ఆజ్ఞాపించాడు. మహాకృత్య అంబరీషునిపైకి రాసాగాడు. అంబరీషుడు ఎంతో భయపడి తనకి ఇంకా ఆ శ్రీహరియే దిక్కని తలచి కళ్ళు మూసుకుని శ్రీమన్నారాయణుని ప్రార్థించాడు. శరణన్న వారిని తక్షణం రక్షించేవాడు కదా శ్రీమన్నారాయణుడు. తన భక్తులను కష్టపెట్టిన వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టడు. వెంటనే తన చక్రాయుధాన్ని ప్రయోగించాడు. చక్రాయుధం అమిత శక్తితో ప్రచండ భానుల్లా ప్రకాశిస్తూ మహాకృత్యను సంహరించి ఆ తర్వాత దూర్వాసులపైకి వెళ్ళసాగింది. జరిగిందంతా గ్రహించి ఈ చక్రాయుధం బారి నుంచి తనను రక్షించవలసిందిగా బ్రహ్మను కోరాడు. బ్రహ్మ ఈ విషయంలో తాను ఏమీ చేయజాలనున్నాడు. అప్పుడు కైలాసానికి వెళ్ళి శివుని వేడుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు దూర్వాసునితో, ఓ మూర్ఖుడా, శివకేశవులకు భేదం లేదని నీకు తెలీదా? నేను నేను ఈ విషయంలో ఏమీ చేయజాలను. వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీహరినే శరణు వేడుకోమని అన్నాడు. అప్పుడు దుర్వాసుడు పరుగు పరుగును వైకుంఠానికి వెళ్ళి తనను చక్రాయుధం బారి నుండి రక్షించవలసిందిగా పరిపరి విధాల ఆ శ్రీహరిని వేడుకున్నాడు. శ్రీమన్నారాయణుడు ఈ విషయంలో తాను కూడా ఏమీ చేయలేనని, తాను భక్తులకు పూర్తిగా దాసుడునని వెళ్ళి అంబరీషునే శరణు వేడమని చెప్పాడు. ఇక వేరే గత్యంతరం లేక దుర్వాసుడు అంబరీషుని కాలవేబడి తనను చక్రాయుధం బారి నుండి రక్షించవలసిందిగా అర్థించాడు. అప్పుడు అంబరీషుడు శ్రీమన్నారాయణుల వారిని ప్రార్థించి దుర్వాసుని చక్రాయుధం బారి నుండి రక్షించాడు. ఈ విధంగా శ్రీమన్నారాయణునికి తన భక్తులంటే వల్లమాలిన ప్రేమ. తన భక్తులను ఎవరైనా అవమానించినా హింసించినా ఏమాత్రం ఉపేక్షించడు. తన భక్తులను సర్వకాల సర్వావస్థల యందు కనిపెట్టుకుని ఉండేవాడు ఆ శ్రీనివాసుడే. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకివే మా నమస్కారములు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజుతోటి ఆరుద్ర నక్షత్రం పూర్తయింది. రేపు ఏడవ నక్షత్రం అయినటువంటి పునర్వసు గురించి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఆ పునర్వసు నక్షత్రంలో ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కనుక ఏ ఏ ఫలితాలు కలుగుతాయని దాని గురించి మీకు చదివి వినిపిస్తాను. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయమని కోరుతూ రాపాక వెంకట రాఘవ.